ఇక Simha Rassi వారి ఫలితాలని గురించి ఆలోచించి చూసినట్లయితే వీళ్ళు చక్కనైనటువంటి తెలివితేటలు కలిగిన వాళ్ళు, ఉన్న మాటని ఉన్నట్టుగా కుండ పగలగొట్టి చెప్పగలిగిన ధైర్యమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు. మఖా నక్షత్ర జాతకులు ఉద్యోగ విషయంలో అంత స్పష్టంగానూ చెప్పేటటువంటి సందర్భంలో కొద్ది లౌక్యాన్ని ప్రదర్శించడం ఈ వారం అవసరం. పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులు బంధుమిత్రులు తమ ఇంటికి వచ్చినప్పుడు వాళ్లతో కలిసి విందు వినోదాలతో చక్కనైనటువంటి కాలక్షేపాన్ని చేస్తారు. చాలా సంతోషంగా అక్కడక్కడ తీర్థయాత్రా ప్రదేశాలని చూడడానికి కూడా వెడతారు. ఉత్తరా నక్షత్ర జాతకులు కొద్దిగా నిందని పడే అవకాశం ఉంది కాబట్టి ఉన్న మాటని మెత్తగా మెల్లగా ఎదుటివాడికి అర్థమయ్యేలా చెప్పి తాము నిందపడకుండా ఎదుటి వాళ్ళ మీదకి నిందని నెట్టివేయకుండా ఉండేలా ప్రవర్తించడం ఈ వారం అవసరం. ఆంజనేయ స్తోత్రాన్ని పఠించడం చాలా అవసరం. మాసశివరాత్రి రోజున సాక్షాత్తు శంకరుడికి క్షీర అభిషేకం అంటే ఆవు పాలతో కానీ అభిషేకాన్ని చేయించినట్లయితే చాలా ఆనందపడతాడు. రుద్రాంశ సంభవుడైనటువంటి ఆంజనేయుడికి సింధూరాన్ని పూర్తిగా ఒంటి నిండా పోయించి సింధూరలేపన పూజ అంటారు, అది కూడా చేయించినట్టయితే ఏ విధమైన కష్టము ఈ వారం ఈ రాశివారికి కలగనే కలగదు. ముఖ్యంగా ఈ వారం ఈ రాశివారు బంధుమిత్రులతో కానీ సకుటుంబంగా కానీ తీర్థయాత్రలకు వెళ్ళి దైవ దర్శనాన్ని చేయడం మంచి అనుకూలిస్తుంది.